అండి. తిరుపతి జిల్లా రేణిగుంట పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గత నెల పదమూడవ తారీఖు రాత్రి సుమారు ఒకటి ఒకటిన్నర సమయంలో తిరుపతి టౌన్ నుంచి రేణిగుంటకు మా అతని యొక్క టూ వీలర్లో వస్తూ ఉండగా మార్గమధ్యంలో మన తిరుచానూరు రైల్వే స్టేషన్ వద్ద ఒక ముగ్గురు వ్యక్తులు అతన్ని ఆపి బెదిరించి కొట్టి అతని వద్ద ఉన్నటువంటి ఐదు వేల రూపాయల డబ్బు, అతని సెల్ ఫోన్ని, అతని మెడలో ఉన్నటువంటి చైన్ని మా తీసుకెళ్ళిపోయినారని చెప్పేసి మాకు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. అతని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసు విచారణలో భాగంగా మేము తిరుగుతుండగా మాకు ఈరోజు ఉదయం రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు మన రేణిగుంట మండలం క కరకంబాడి పంచాయతీ తారకరామ్ నగర్లో సెయింట్ పీటర్స్ చర్చ్ సమీపంలో కొంతమంది వ్యక్తులు అనుమానాస్పదంగా ఒక వ్యక్తి ఒక ఒక దగ్గర ఉన్నారని మనకు సమాచారం వచ్చింది. వెంటనే నేను, మా ఎస్ఐ గారు, మా సిబ్బంది అంతా కలిసి అక్కడికి వెళ్ళి వాళ్ళని చుట్టుముట్టి పట్టుకోవడం జరిగింది. చుట్టుముట్టి పట్టుకున్నప్పుడు వాళ్ళు మొత్తం ఏడుగురు వ్యక్తులుగా ఉండడం జరిగింది. వాళ్ళని విచారిస్తే వాళ్ళు పోయిన నెల మనకు పదమూడవ తారీఖు రాత్రి ఆ వ్యక్తిని బెదిరించి ఏదైతే సొత్తు లాక్కు వెళ్ళిపోయినారో ఆ నేరాన్ని కూడా అంగీకరించడం జరిగింది. వాళ్ళు లాక్కెళ్ళినటువంటి సొత్తును కూడా మనకు అప్పచెప్పడం జరిగింది. ఆ బాధితుడి దగ్గర నుంచి బెదిరించి లాక్కుపోయినటువంటి చైను, అతని వద్ద ఉన్నటువంటి సెల్ ఫోన్ని అన్నింటినీ కూడా రికవరీ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళని విచారిస్తే మాకు తెలిసింది ఏంటంటే వాళ్ళు గత కొంతకాలంగా అంటే చాలా రోజులుగా వీళ్ళు తిరుపతి టౌన్లో ఉంటూ వీళ్ళంతా కలిసి ఒక ఫ్రెండ్స్ సాయంత్రం పూట కలుస్తూ మద్యం సేవించి ఏదైనా సినిమాలకు వెళ్ళి సినిమాల నుంచి అయిపోయిన తర్వాత రాత్రిపూట ఎవరైనా తిరుగుతూ ఉంటే సింగిల్గా కానీ లేకపోతే ఎవరైనా డబుల్గా తిరుగుతూ ఉంటే ఏదైనా అవుట్స్కట్స్లో ఐసోలేటెడ్ ప్లేసెస్లో ఏదైనా తిరుగుతూ ఉంటే వాళ్ళని బెదిరించి వాళ్ళ వద్దన్న ఫోను, డబ్బులు ఇవన్నీ లాక్కొని పోతూ ఉన్నారు. ఇవే కాకుండా చైన్ స్నాచింగ్లు కూడా వీళ్ళు చేస్తూ ఉన్నారని చెప్పేసి మనకు విచారణలో తెలిసింది.
సో ఇప్పటి వరకు వాళ్ళు ఈ విధంగా బెదిరించినట్టు బెదిరించి బాధితుల్ని బెదిరించి వారి వద్ద నుంచి లాక్కోపోయినటువంటి ఒక ఎనిమిది సెల్ ఫోన్లని, ఒక బంగారు చైన్ని, అదేవిధంగా వీళ్ళు రేణిగుంట టౌన్ టౌన్ నందు వీళ్ళు దొంగలించినటువంటి ఒక రెండు టూ వీలర్స్ని కూడా రికవరీ చేయడం జరిగింది. అదే కాకుండా అలిపిరి లిమిట్స్లో కూడా, అలిపిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా ఒక చైన్ స్నాచింగ్ చేశారు. అదేవిధంగా తిరుచానూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా ఒక వ్యక్తి, ఒక అతను పాపం పా లోకో పైలట్, అతను కూడా రాత్రిపూట డ్యూటీ కంప్లీట్ చేసుకొని తిరిగి వెళ్తూ ఉంటే మిడ్ నైట్ అతనిని కూడా ఆపి బెదిరించి అతని సెల్ ఫోన్ని కూడా లాక్కొని పోవడం జరిగింది. సో ఈ విధంగా వాళ్ళు చేసినటువంటి అఫెన్స్లన్నిటి కూడా ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. సో వాళ్ళని విచారించినాము. సో విచారించిన తర్వాత ఇంకా తదుపరి జరిగేటువంటి చర్యల్లో భాగంగా వాళ్ళందరినీ కూడా రిమాండ్ పంపిస్తున్నాం. స్టూడెంట్స్ లేరు, వీళ్ళు చాలామంది వరకు ఇంటర్మీడియట్ వరకు చదివి ఆపేసిన వాళ్ళు, టెన్త్ వరకు చదివి ఆపేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కూడా తిరుపతి టౌన్కి చెందిన వాళ్ళు. వీళ్ళు చాలా కాలంగా ఈ టైప్ ఆఫ్ అఫెన్సెస్ చేస్తూ ఉన్నారు. అంటే ముఖ్యంగా రాత్రిపూట్ల ఎవరైనా సింగిల్గా పోతూ ఉంటే వాళ్ళని ఆపడము, బెదిరించడము, కొట్టడము, వాళ్ళ వద్ద ఫోన్ ఉంటే ఫోను, డబ్బులు ఉంటే డబ్బులు, ఏదైనా చైన్ ఉంటే చైను లాక్కోవడం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా చైన్ స్నాచింగ్స్ కూడా పాల్పడుతున్నారు. విచారిస్తే మాకు తెలిసింది ఏంటంటే రీసెంట్గా తమిళనాడులో కూడా తిరువూరు అనే ప్రా ప్రాంతంలో కూడా రెండు చైన్ స్నాచింగ్స్ చేశారు. ఆ స్టేషన్ కేసులకు సంబంధించి కూడా గతంలో వీళ్ళు రిమాండ్కి పోయినారు. జైలు నుంచి రిలీజ్ అయ్యి వచ్చిన తర్వాత కూడా ఇటువంటి ఇన్సిడెంట్స్కి పాల్పడుతూ ఉన్నారు.
వీళ్ళు ఎంతమంది ముట్టారు సార్? వీళ్ళు ఎంతమంది పట్టుబడ్డారు? ఇంకెంతమంది పట్టుబడాలి?
వీళ్ళు టోటల్గా యాక్చువల్గా మొత్తం ఏడు మంది, వీళ్ళంతా కలిసి ఫ్రెండ్సే. ఈ ఏడు మంది కలిసి చేస్తున్నారు. అంటే కొన్నిసార్లు ఏడు మంది కలిసి చేస్తారు, కొన్నిసార్లు ముగ్గురు వెళ్తారు, కొన్నిసార్లు నలుగురు వెళ్తూ ఉంటారు.
మొత్తం వీ- వీళ్ళ మీద పలు స్టేట్లు ఎన్ని కేసులు ఉన్నాయి సార్?
ఇప్పటి వరకు తమిళనాడులో చైన్ స్నాచింగ్స్ కేసెస్ ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ ఈ ఫోన్లు లాక్కుపోయి బెదిరించి దానికి సంబంధించి మన తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ఒక రాబరీ కేసు ఉంది, అలిపిరి పోలీస్ స్టేషన్లో ఒక చైన్ స్నాచింగ్ ఉంది, మన దగ్గర కూడా ఒక రాబరీ ఉంది.
అంటే గత నెలలో ఇక్కడ రైల్వే స్టేషన్ పరిధిలో కేసు జరిగింది కదా, దానికి సంబంధం ఉంది సార్ వాళ్ళకి?
రైల్వే స్టేషన్ పరిధిలో అంటే ఫ్లైఓవర్ పైన ఆల్రెడీ జరిగిన దాంట్లో మనం ముద్దాయిని పట్టుకొని రిమాండ్ కూడా పంపించడం జరిగింది.
ఫ్లైఓవర్ మీద ఫ్లైఓవర్ మీద.
వాళ్ళకి దీనికి సంబంధం లేదు. అది గతంలోనే మనం ఆ ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. వెంటనే రెండు రోజుల్లోనే వాళ్ళని రిమాండ్ పంపించడం జరిగింది. రైట్.